అందరికీ నమస్తే అండి. indiramma సంబంధించిన ఇళ్ల పంపిణీ అయితే ఈ ప్రతాప్ సింగారంలో అయితే కొన్ని అయితే పంపిణీ చేయాల్సినవి ఉన్నాయన్నమాట. ఇవి ఎవరి గురించి కట్టిరంటే వికలాంగుల గురించి అయితే కట్టిరనమాట. అయితే నార్మల్ వాళ్ళకైతే ఇప్పుడు పంచిపెట్టడం అనేది జరిగింది, కానీ ఈ వికలాంగులకు అనేది ఇప్పటి వరకు ఇంకా పంచిపెట్టలేదు అనమాట. మీకు చూపిస్తాను చూడండి, ఇవన్నీ వికలాంగుల గురించి కట్టాయి అనమాట. ఇవన్నీ చూడండి, ఇవన్నీ. అయితే చాలా మంది కూడా మన వీడియోస్లలో కామెంట్ అయితే చేస్తున్నారు అనమాట, వికలాంగులకు ఎప్పుడు ఇస్తారు అది అని చాలా మంది కూడా కామెంట్ చేయడం జరిగింది అనమాట. మీ గురించనే ఈ వీడియో తీయడానికి అయితే ఇక్కడ రావడం జరిగింది అనమాట. ప్రతాప్ సింగారంలో అయితే ఈ వికలాంగుల గురించి కట్టిన ఇల్లులు అనేది ఇంకా పంపిణీ అనేది చేయలేదు. త్వరలో అనేది వీళ్ళకు కేటాయించడం జరుగుతుంది, వీళ్ళు రావడం కూడా జరుగుతుంది అనమాట. మిగిలిన వారికి అయితే కేటాయించడం జరిగింది, కానీ వీళ్ళకి మాత్రం ఇంకా కేటాయించలేదు అనమాట. ఇది ఈ విషయం. మీకు తొందరలో కూడా దీనికి సంబంధించిన లిస్టులు కూడా రాబోతున్నాయి. ఎవరికి ఇల్లు వస్తుంది, ఎవరికి రానేది కూడా చాలా ఈజీ కూడా మీరు తెలుసుకున్న తర్వాత, మీకు కేటాయించిన తర్వాత మీరైతే ఇందులోకి వచ్చి ఉండొచ్చు అనమాట. ఇల్లులు అయితే రెడీగా ఉన్నాయి అనమాట. ఒకసారి మీకు చాలా క్లియర్ కూడా లోపల కూడా చూపిస్తాను చూడండి. అందరి లెక్క కాకుండా, అంటే రెగ్యులర్ వాళ్ళకు కాకుండా ఈ వికలాంగులకు అనేది సపరేట్గా ఇల్లులు కట్టడం అనేది జరిగిందనమాట. అంటే కింద ఒక ఫ్యామిలీ, పైన ఒక ఫ్యామిలీ అనమాట. ఓన్లీ ఒక్క ఇంట్లో రెండు ఫ్యామిలీలు అనమాట. అంటే కింద ఫస్ట్ ఫ్లోర్, పైన అనమాట. ఇలా కట్టడం అనేది జరిగిందనమాట. చాలా అద్భుతంగా కట్టారు. ఎటువంటి వికలాంగులకు ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ చాలా పకడ్బందీగా ఆలోచించి ఈ ఇల్లులను అనేది కట్టడం అనేది జరిగిందనమాట. వీటికి సంబంధించిన ఈ ఇళ్లకు ఒకవేళ వస్తే మాత్రం బాగుంటుంది. ఎందుకంటే ఈ ఇండ్లకు రాకపోవడం ద్వారా కొంతమంది ఈ గ్లాసులు గ్లాసులు అలాగే పైపులు కొన్ని కొన్ని లోపల ఉన్న సంబంధించిన కొన్ని మెటీరియల్ అనేది ఖరాబ్ అవుతుంది అనమాట. అందుకనే ఇల్లులు పూర్తిగా ఖరాబ్ కాకముందే గవర్నమెంట్ వీటి మీద దృష్టి పెట్టి వీటికి సంబంధించిన వీళ్ళకు కేటాయిస్తే మాత్రం చాలా అద్భుతంగా ఇక్కడ ఉండే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే ఇల్లులు మాత్రం చాలా ఎక్సలెంట్ అనేది కట్టడం జరిగింది గవర్నమెంట్. ఇక్కడ ఇస్తే మాత్రం అసలు సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అనమాట. రెగ్యులర్తో పోల్చుకుంటే ఈ ఇల్లులు చాలా మంచిగా అనిపించింది అనమాట. ఎందుకంటే ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా కింద ఒకళ్ళు పైన ఒకళ్ళు ఉండేలాగా చాలా అద్భుతంగా ఆలోచించి కట్టడం అయితే జరిగిందనమాట. వీటికి సంబంధించిన ఎటువంటి చిన్న ఇన్ఫర్మేషన్ త్వరలో వచ్చినా కానీ వీడియోస్ ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.